హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. హరీష్ గారు అనమాట మన ఫాలోవర్. తుని నుంచి మన దగ్గరికి వచ్చారు. రావడానికి కారణం ఏంటంటే Suzuki Access jerking complaint technical issue మీద మన దగ్గరికి వచ్చారు. సో స్వామి అయితే నాకు ఫోన్ చేశారు ఇన్స్టాగ్రామ్ నెంబర్కి. నేను ఒకటి రెండు రోజులు ఆగి మళ్ళీ కాల్ చేయడం జరిగింది. అయితే స్వామి రాగానే కూర్చోపెట్టి ఆ టెక్నికల్ ప్రాబ్లం ఏంటని చెక్ చేసి, తుని నుంచి వచ్చారు కాబట్టి ఈ బండి చేసిన తర్వాత మినిమం ఐదు కిలోమీటర్లు ట్రైల్ వెళ్ళి చెక్ చేసి ఇవ్వడం జరిగింది. సో చేసిన తర్వాత ఎలా ఉందనేది స్వామి వారి నోటితో మనం విందాం.
ఇది కంప్లైంట్ అయితే జర్కింగ్ కంప్లైంట్ సుజుకి యాక్సెస్ది. నేను తుని నుంచి వచ్చాను.
మీ మీ పేరు చెప్పండి ఫస్ట్. మీ పేరు.
నా పేరు హరీష్ స్వామి. నేను తుని నుంచి వచ్చాను. ఇన్స్టాగ్రామ్లో ఇది ఇవన్నీ ఫాలో అయ్యి వీడియోస్ వెరిఫై చేసుకున్న తర్వాతే మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యాను. మీరు రిటర్న్ కాల్ చేసి నన్ను రమ్మన్నాక నేను స్టార్ట్ అయ్యి వచ్చాను జర్కింగ్ కంప్లైంట్ మీద. ఇక్కడికి వచ్చాక మీ రిసీవింగ్ బాగుంది. అది నన్ను కూర్చోబెట్టి ఆ మొత్తం ప్రాబ్లం అంతా చెక్ చేసి వెరిఫై చేసి అది సాల్వ్ చేసిన తర్వాత నన్ను తీసుకుని ట్రైల్కి వెళ్ళారు ఫోర్ కిలోమీటర్స్. ఆ ట్రైల్ అయిన తర్వాతే అంతా ఓకే అనుకున్న తర్వాతే అమౌంట్ కూడా తీసుకున్నారు.
ఈ వీడియో తీయడం కూడా అన్ని proper.
ఈ వీడియో కూడా ప్రాపర్గా నేను అనుమతి ఉండడంతోనే తీశారు, అందులో ఇబ్బంది ఏం లేదు.
Thank you, thank you, thank you. చూసారు friends, Suzuki Access B S six technical one percent కాదు హండ్రెడ్ పర్సెంట్ ఎంత క్రిటికల్ కంప్లైంట్ ఉన్నా సరే నాకు కామెంట్ పెట్టండి. ఎంత క్రిటికల్ కంప్లైంట్ ఉన్నా సరే నేను తప్పనిసరిగా చేసిస్తాను. సో ఈ బండి అయితే మటుకు మనస్ఫూర్తిగా చెక్ చేసి స్వామి గారికి ఇవ్వడం అయితే జరిగిందనమాట. So thank you, thank you so much friends.